శ్రీకాకుళం జిల్లా గూడెం గ్రామంలో అయితే ఒక దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. చంద్రిక అనే అమ్మ పదకొండేళ్ల అమ్మాయి వైజాగ్ చర్చిలో మనం మృతి చెందడం ప్రస్తుతం అందరికీ తెలిసిందే. అయితే ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి అంత్యక్రియల కోసం శ్రీకాకుళం జిల్లా డెంకాడ గ్రామానికి తీసుకొచ్చారు. అంత్యక్రియల అనంతరం వాళ్ళ అమ్మ సొంతూరైనటువంటి ఆ గూడెం గ్రామంలో చంద్రికకు సంబంధించినటువంటి అమ్మ, అదేవిధంగా అమ్మమ్మ వరలక్ష్మి, అదేవిధంగా సావిత్రి అనే ఇద్దరు కూడా బా ఊరి చివర ఉండేటటువంటి ఏదైతే వ్యవసాయ బావులు ఉన్నాయో ఆ బావుల్లో దూకి ఆత్మహత్య యత్నం అయితే చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం బాడీని అయితే జీజీహెచ్ హాస్పిటల్కి పోస్ట్ మార్టం కోసం తరలించారు. అయితే మొత్తం విషయం మీద మనం చూసుకున్నట్లయితే ఏదైతే చంద్రిక అనే అమ్మాయి ఆ గత పదకొండేళ్ల అమ్మాయి గత నాలుగు రోజుల క్రితం వైజాగ్లో ఉండేటటువంటి ఒక చర్చిలో చనిపోయింది. చూసుకున్నట్లయితే మొత్తం విషయంలో ఈ చంద్రిక అనే అమ్మాయికి అనారోగ్య సమస్యలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మొదటి రోజు ఫిట్స్ రావడంతో, రెండో రోజు ఆదివారం కావడంతో ఇంట్లో వాళ్ళు దెయ్యం పట్టిందేమో అనేటువంటి అనుమానంతో అమ్మాయిని వైజాగ్ చర్చికి అయితే తీసుకొని రావడం జరిగింది. అయితే పాస్టర్ రావడానికి కాస్త ఆలస్యం కావడంతో అమ్మాయి కండిషన్ వీళ్ళు అబ్జర్వ్ చేయకుండానే అమ్మాయికి దెయ్యం పట్టిందని గట్టిగా అదిం పట్టడంతో ఆ అమ్మాయి ఊపిరాడక చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ విషయం మీద ఆల్రెడీ మనకి వైజాగ్ పోలీసులు ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే మనస్తాపానికి గురైనటువంటి అమ్మ వరలక్ష్మి, అదేవిధంగా అమ్మమ్మ సరస్వతి వీళ్ళిద్దరూ కూడా తమ సొంత గ్రామం అయినటువంటి గూడెంకి వచ్చి అక్కడ ఉండేటటువంటి బావిలో దూకి ఆత్మహత్య యత్నం చేసుకున్నారు. చూసుకున్నట్లయితే చంద్రిక వాళ్ళ నాన్నకి, అదేవిధంగా చంద్రిక వాళ్ళ మదర్కి కూడా సరైనటువంటి సంబంధ బాంధవ్యాలు కూడా లేనట్లు తెలుస్తుంది. ఎందుకంటే చంద్రిక వాళ్ళ నాన్న చాలా వరకు డ్రింకర్ అని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం వీళ్ళిద్దరికీ ఎవరు చుట్టాలు కూడా లేని నేపథ్యంలో కనీసం వాళ్ళ ఆర్థిక స్తోమత కూడా సరిగ్గా లేదు. అయితే ఒకే ఒక్క కూతురు చనిపోవడంతో మనస్తాపానికి గురైన ఇద్దరు కూడా ఇంకెవరి కోసం బ్రతకాలి అని చెప్పి వాళ్ళు కూడా సూసైడ్ చేసుకున్నారేమో అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ప్రస్తుతం కొంతమంది చంద్రిక అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులు ఉన్నారు. అసలు ఏం జరిగింది వాళ్ళ మాటలో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు ఎం రత్నము.
అమ్మ, ఇప్పుడు చంద్రిక అనే పదకొండేళ్ళ అమ్మాయి చనిపోయింది. దాని తర్వాత ఈ రోజు వాళ్ళ అమ్మ, అమ్మమ్మ ఇద్దరు కూడా ఊరి చివర గూడెంలో బావిలో పడి చనిపోవడం జరిగింది. అసలు ఏమవుతారు వాళ్ళకి మీరు?
అమ్మా వాళ్ళకైతే నేను చెల్లిని. అంతే.
సరస్వతికి చెల్లవుతారు,
సావిత్రికి చెల్లిని.
ఓకే. సో అసలు ఎన్ని రోజుల నుంచి వాళ్ళు వైజాగ్ లో ఉంటున్నారు? వాళ్ళకి మీ వాళ్ళ కోసం అసలు తెలుసా ఎందుకని ఈ పరిస్థితి వచ్చింది అనుకుంటున్నారు?
అమ్మా వాళ్ళు ఇక్కడ మా ఊర్లో ఒక పదిహేను సంవత్సరాలు ఇలాగున్నారమ్మా. వాళ్ళ ఇల్లు కూడా సొంత ఇల్లు కూడా ఉన్న ఇక్కడ కట్టుకున్నారమ్మా గూడెంలో.
గూడెంలో.
కట్టుకున్న తర్వాత వాళ్ళు ఇప్పుడు అమ్మేసి ఆరు సంవత్సరాలు ఇలాగ అయిపోతుందమ్మా. ఇల్లు అమ్మేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన నుంచి వాళ్ళకి మనకి అంటే అప్పుడే కొంచెం మాకు వాళ్ళకి పెద్దగా ఉండేది కాదు. వెళ్ళిపోయిన తర్వాత కూడా మనకి వాళ్ళకి సంబంధం అయితే లేదు. మరి వాళ్ళు ఎందుకు చనిపోయారు అనేది ఏటనేది అయితే మా వరకు తెలియలేదమ్మా. నిన్నను సెల్ ఫోటో వస్తే ఇగో మేస్టమ్మ ఈ మీ తాలూకి మన సావిత్రమ్మని వీళ్ళ ఫోటోలు వచ్చాయని నిన్న సెల్లో నాకు మా వీధి, నా ఫోన్ కూడా చిన్న ఫోన్ రా, మా వీధిలో వాళ్ళు చూసి నాకు చూపించారు. అప్పుడు నాకు తెలిసింది.
అంటే అన్నేళ్ళుగా ఊర్లో అన్నీ అమ్మేసుకొని వైజాగ్ వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత మనస్తాపానికి గురై మళ్ళీ సొంత ఊరు ఎందుకు వచ్చారు? డెంకాడలో వాళ్ళ నాన్నగారు ఉంటున్నారు అంటున్నారు, మరి సొంత ఊరు గూడెం ఎందుకు వచ్చినారు?
మరి అదే ఇప్పుడు తెలియని పరిస్థితి అమ్మా.
పోనీ నాతో మంచితనం ఉండి పోనీ చెల్లి దగ్గరికి వద్దామనేసి వచ్చారా? పోనీ అది కూడా మనకు లేదు కదా.
కనీసం వచ్చి మీ దగ్గరికి మీ ఇంటికి రావడం కానీ మాట్లాడడం కానీ ఏం చేశారు?
రావడమైనా చేయడం అది కూడా ఏం లేదురా. వాళ్ళు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారో కూడా మాకు తెలియదమ్మా. ఇప్పుడు తెల్లవారు నాకు ఫోన్ చేసిన వరకు కూడా నేను పక్కూరు చంద్రపేట ఇల్లు ఉన్నానమ్మా. తెల్లవారులేసి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు ఫోన్ వచ్చింది.
అలా వైజాగ్లో ఏం చేసేవాళ్ళమ్మా అవేమైనా మీకు తెలుసా?
నాకు తెలియదమ్మా.
ఇప్పుడు మొ- మొత్తం చూసుకుంటే ఈ కుటుంబంలో కేవలం ఎవరైతే బాలిక చనిపోయిందో మొదట వాళ్ళ నాన్నగారు ఒక్కరే ఉన్నారు. ఆయనకి విషయం తెలియజేస్తారా? ఆయన ఎక్కడున్నారు, వస్తున్నారు?
అమ్మా నేనైతే నిన్న ఏ టీవీ అంటే అది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల టీవీ ఇచ్చారా. ఆ టీవీలో నిన్న చూశాను. వాళ్ళ ఇంటి దగ్గర డెంట్ అంటే ఏంటి బిగ్ ఎల్ అయ్యి ఏదో టీవీ, దాంట్లోనే వాళ్ళ నాన్న దగ్గర మీలాగా విలేకరులు వచ్చి తీసుకుంటున్నారు. అతను చెప్తున్నారు
ఏం చెప్పారమ్మా అందులో?
అంటే ఏటి వల్ల చనిపోయారు ఏటంటే అది కూడా మాకు తెలియదు, ఎందువల్ల చనిపోయారనేది తెలియదు అని అతను చెప్తున్నారు.
అంటే ఈ- ఈ సంఘటన జరిగినప్పుడు వాళ్ళ నాన్నగారు వాళ్ళతో లేరంటారా?
మరి ఆ విషయం కూడా నాకు తెలియదమ్మా.
మీకు తెలియదు.
నాకు అక్కడికి వెళ్ళిపోవడం అంతవరకే నాకు తెలుసురా. అంతకు ముందు నుంచి మరి వాళ్ళకి ఏం జరుగుతుందో, లేకపోతే ఇది వెళ్ళిన తర్వాత ఎక్కడుందో, వాళ్ళతో కలిసి ఉందో. బై
ఎందుకని మీ కుటుంబ కలహాల నేపథ్యంలో మాట్లాడుకోలేదు మీరిద్దరు?
కుటుంబ కళ అంటే మా మాస్టర్ గారికి తనంటే పడేది కాదమ్మా. మా మాస్టర్ గారిది పుట్టినూరు గూడెమే.
అంటే ఇప్పుడు వాళ్ళకంటూ ఎవరు లేరా? ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత కనీసం అంత్యక్రియలు కూడా నిర్వహించలేని పరిస్థితిలో వాళ్ళిద్దరూ ఉన్నారని చెప్పి ఏదైతే వైజాగ్ పోలీసులు ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు. మేబీ ఒకగానొక పాప చనిపోయింది కాబట్టి మనస్తాపానికి గురై వాళ్ళు ఇలాంటి డిసిషన్ తీసుకున్నారని కూడా వస్తుంది. సో వాళ్ళకంటే ఇంకెవరు పట్టించుకునే వాళ్ళు లేరా అమ్మా?
మరి వాళ్ళకి ఎవరంటమ్మా ఇప్పుడు వాళ్ళు వరలక్ష్మి ఉంది కదా, వరలక్ష్మి భర్త ఉన్నాడా, వాళ్ళకి అక్క చెల్లెళ్ళు ఉన్నారమ్మా, వాళ్ళకి సొంత ఇల్లు ఉందిరా, అంతా ఉంది, పర్వాలేదు.
కానీ అటు సైడ్ నుంచి కూడా వీళ్ళకి సరైన ఇది లేదు.
సపోర్ట్ అంటే వీళ్ళకి ఎవరి దగ్గర నుంచి లేదురా. నాన్న లేదు, నా మాస్టర్ చనిపోయి కిందిట పన్నెండో నెల ఇరవై రెండుకి, మన పన్నెండో నెల ఇరవై రెండుకి సంవత్సరం అయింది. ఇప్పుడు సంవత్సరం నాలుగు మాసాలు నాన్న మాస్టర్ గారు చనిపోయి.
చూస్తున్నారు కదా, ఏదేమైనప్పటికీ మనం రీసెంట్గా మధ్యకాలంలో చాలా కేసెస్ చూస్తున్నాము. ఒకవైపు చూసుకున్నట్లయితే ఆ కన్న తల్లిదండ్రులే పిల్లల్ని చంపేసే సంఘటనలు, అదేవిధంగా పిల్లలు ఆస్తుల కోసం తల్లిదండ్రులను చంపేసిన సంఘటనలు చూస్తున్నాం. ఏదేమైనా ఈ ఇన్సిడెంట్ మాత్రం క్వైట్ ఆపోజిట్ అని చెప్పుకోవచ్చు. ఒక్కగానొక పదకొండేళ్ల పాప చనిపోవడంతో ఎవరైతే తల్లి అదేవిధంగా అమ్మమ్మ ఇద్దరు కూడా మనస్తాపానికి గురై ఈ డిసిషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. మరొక వైపు చూసుకున్నట్లయితే చంద్రిక వాళ్ళ ఆ నాన్నకి ఆ మొత్తం అక్క చెల్లెళ్ళు అంతా ఫ్యామిలీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళతో కూడా చంద్రిక వాళ్ళ మదర్కి ఎలాంటి రిలేషన్షిప్స్ లేకపోవడంతో ఇక వాళ్ళని పట్టించుకునే వాళ్ళు లేక ఆర్థికంగా కూడా చాలా వెనుకబడి ఉండడంతోనే ఈ డిసిషన్ తీసుకున్నారనేటటువంటి ఆ వార్తలు మాత్రం మనకు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక ఆహ్, అనుకోని సంఘటన, అదేవిధంగా ఇదొక బాధాకరమైన ఇన్సిడెంట్ అని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ఒక్కగానొక పాప చనిపోవడంతో వాళ్ళిద్దరూ కూడా ఇంకా బతకడం వేస్ట్ అని చెప్పి లైఫ్ మీద హోప్స్ వదిలేసుకొని చనిపోయినట్లు మాత్రం తెలుస్తుంది. ఏదేమైనా దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మాత్రం మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో రావాల్సి ఉంది. పోలీసులు పూర్తి డీటెయిల్స్ వెల్లడించినంత వరకు కూడా ఈ విషయంలో మొత్తంగా ఏం జరిగిందనేది తెలియదు. అయితే అప్పుడు చంద్రిక చనిపోయినప్పుడు కూడా చాలా వరకు చర్చిలో చనిపోవడంతో అక్కడ కూడా చాలా వరకు చాలా రూమర్స్ వచ్చాయి. అయినా సరే చంద్రిక వాళ్ళ నాన్న ఆ, సరిగ్గా డ్రింక్ చేయడం కానివ్వండి, లేదా ఫ్యామిలీని పట్టించుకోకపోవడం కానివ్వండి, మొత్తం విషయం మీద చూసుకున్నట్లయితే ఎవరికి కూడా సత్సంబంధం లేకపోవడం, ఫ్యామిలీ రిలేషన్స్ సరిగ్గా లేకపోవడం వల్లే ఈ మొత్తం ఇన్సిడెంట్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు.